Welcome to just a minute Jesus. యోహాను సువార్త 15:4, నాయందు నిలిచి ఉండుడి, మీ యందును నేను నిలిచి ఉందును. కాంటెక్స్ట్ అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు తను తాను ద్రాక్షవల్లితో పోల్చుకుంటూ క్రైస్తవులను తీగలతో పోల్చడం జరిగింది. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటే మేలు రకమైనటువంటి, రుచికరమైనటువంటి, అదేవిధంగా శ్రేష్టమైన రీతిగా ఆ తీగ వర్ధిల్లుతూ ఉంది. అదేవిధంగా క్రైస్తవులు క్రీస్తునందు నిలిచి ఉండాలి. ఈరోజు అనేక మంది నిలకడలేని క్రైస్తవం కనబడుతూ ఉంది. ఒక నెల ఒక దగ్గర, ఒక సంవత్సరం ఒక దగ్గర వారు సంఘాలు మారుస్తే క్రమంలో వారు జీవిస్తూ ఉన్నారు. చూడండి, భూమిలో ఒక ప్రదేశంలో చెట్టుని నాటిన తర్వాత దాని పీకి మరొక చోట నాటిన తర్వాత అక్కడి నుంచి మరొక చోట మారుస్తూ ఉంటే ఏమాత్రం కూడా ఫలాలు ఉండవు. కాబట్టి ఎక్కడైతే ఏ సంఘంలోనైతే మారు మనసు పొందామో, రక్షణ పొందామో, బాప్తిసం తీసుకున్నామో అదే సంఘంలో ఒక స్థిరమైన జీవితాన్ని కలిగి ఉంటే మంచి ఫలాలు చూస్తూ ఉంటాం. కాబట్టి యేసు ప్రభు నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించేవారుగా ఉండాలి. హల్లెలూయా.